ఏదో రకంగా అతని మీద కక్ష సాధించాలని తప్పుడు కథలు అల్లుతూ ఉన్నారు. సాక్షి తప్పుడు కథలు అల్లుతుంటే దానికి జీ హుజూర్ అంటాం పోలీస్ అధికారులకి న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా. చిన్న పిల్లలు, మైనర్ పిల్లల్ని హింసిస్తున్నారు, ఇది ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆరు రోజులైంది ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగి. ఆ గులకరాయి దొరకదండి. విసిరిన గులకరాయి ఇద్దరు మనుషులకు తగిలిన తర్వాత అది కూడా పెద్ద కథ. అక్కడే పడుతుంది కదా, ఇంకెక్కడికి ఎగిరిపోద్ది? కాకెత్తుకుపోద్దా గులకరాయిని? ఆ వ్యాన్లో ఉండదా గులకరాయి? తమాషా చేస్తున్నారు. ఇంకా still you wanted to do something, ప్రజల్ని మభ్యపెట్టాలని మీ పార్టీ నాయకులందరూ మౌనం వహించారు. అర్థమైంది, సిగ్గుతో తలదించుకున్నారు. అయ్యో ఈ డ్రామా తెలిసిపోయిందిరా, మన దొంగాటకం, జగన్ నాటకం, వైసీపీ దొంగాటకం రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయిందని కిమ్మనకుండా కూర్చుంటే స్టిల్ పోలీసులు ఇంకా పట్టుకొని, నిన్నే చెప్పాను నేను, స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు కూడా ఈ గులకరాయిని ఛేదించలేరు కేసు. మీరు ఏదైనా కథలల్లి ఏదో చేస్తే మేము చెప్పలేము. ఏదో కథలు సృష్టించి ఏదో బెదిరించి కొట్టి బామాలి చెప్పిస్తే మేము చెప్పలేం. కానీ ఎలా డిటెక్ట్ అవుతుంది? చీకటి, చిమ్మ చీకటి, అక్కడ రాయి విసిరారని సాక్షి చెబుతున్న చోట చీకటి, వేయించుకున్న ఆయన దగ్గర చీకటి, ఎట్లా తెలుస్తుంది? సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. పోలీస్ కమిషనర్ గారికి నేను తెలియజేస్తున్నా, మీకెందుకు సార్ మీకు ఇంత తాపత్రయం ఎందుకు? ఓడిపోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్న తాపత్రయం మీకెందుకు సార్? సమాధానం చెప్పాలా మీరు? ఓడిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలన్న తాపత్రయం మీకెందుకు? ఏ రాజకీయ పార్టీ వస్తే మీకెందుకు? ఎవరు వస్తే మీకెందుకు? You are an I P S officer, wherever you go you are I G. రేపు అడిషనల్ డీజీ అవుతారు, డీజీ అవుతారు, ఏ గవర్నమెంట్ ఉన్నా మీకెందుకు? జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలన్న తపన, ఆతృత, ఆరాటం, ఉబలాటం మీకెందుకు సార్? ఆలోచన చేయండి ఒకసారి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ గులకరాయి కథ ఎంతటితో ఆగిపోదని చెప్పి కూడా సోదర పోలీసులకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. మీరు వేసే ఒక తప్పటడుగు, మీరు వేసే ప్రతి తప్పుడు అడుగు కూడా it will be counted అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా. పోలీసు అధికారులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి, పారదర్శకతతో దర్యాప్తు. అది అడగటం తప్ప నాకు? నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయమంటాం తప్పండి? పారదర్శకతతో దర్యాప్తు చేయమంటాం తప్ప?
సాక్షి పేపరు ఎలా చెబుతారండి? అన్నీ వాళ్ళే చెబుతారా? ఇంకొకటి పాత్రికేయ సోదరులారా, ఇప్పుడు సీఈఓ గారు కూడా సమాధానం చెప్పాలి. పోలీస్ కమిషనర్ రిపోర్ట్ పంపించారట, ఈ గులకరాయి ముఖ్యమంత్రి గారి మీద హత్యాయత్నం కేసు గురించి సీఈఓ గారు సంతృప్తి చెందారట. సీఈఓ గారు సంతృప్తి చెందినట్లు సాక్షి ఒక్కరికి ఎలా జరిగింది? ఈనాడుకు తెలీదా? ఆంధ్రజ్యోతికి తెలియదా? వార్తకు తెలియదా? సూర్యకు తెలియదా? మిగతా పేపర్లకు తెలియదా? Prajasakti, Visalaandhra, Hindu, Indian Express, there are so many papers, not only Sakshi. Sakshi వాడే సారీ సాక్షి వాళ్ళే చెబుతారు ఏమని రిపోర్టు పంపించారు పోలీస్ ఆఫీసర్స్, కమిషనర్ గారు, అది సంతృప్తి చెందారు. ఇప్పుడు నేను వెళ్తున్నాను ఐదు గంటలకి, నేను అడుగుతా, ఏమండి ఏమండి సిఇఓ గారు మీరు సంతృప్తి చెందారా? ఆన్ what lines ఎలా సంతృప్తి చెందారు అంటే హత్యాయత్నం జరిగిందా, రాయి దొరికిందా, ముద్దాయి దొరికారా, మీరు ఎలా సంతృప్తి చెందారు సార్ అని అడుగుతా. ఆయన సమాధానం చెప్పాలి. సాక్షిలో రాశారు సార్, బాక్స్ కట్టి మరీ రాశారు, సిఇఓ గారు సంతృప్తి వ్యక్తం చేశారు అని. ఎలా వ్యక్తం చేస్తారు? అది ఒక్క సాక్షి ముందే ఎలా వ్యక్తం చేస్తారు? ఒకవేళ yes I have received a report, the report is good, the investigation is good అంటే అందరికీ చెబుతారు సిఇఓ గారు. Why alone సాక్షి అని చెప్పి నేను అడుగుతున్నా. మిగతా పేపర్లు అంటరాని పేపర్లా, ముట్టరాని పేపర్సా, ఏమన్నా బహిష్కరించబడిన పేపర్సా? మిగతా అన్ని మిగతా వాటన్నిటికీ వార్తలు ఎవరా? సిఇఓ గారు సిఇఓ గారు కానీ పోలీస్ కమిషనర్ కానీ ఎవరా? నేను అడుగుతున్నా, ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన ఒక్క పేపర్కి ఎలా బ్రీఫ్ చేస్తారు మీరు? మీ ఇన్వెస్టిగేషన్ అంతా వాళ్ళే చెబుతున్నారు సార్. అరెస్ట్ చేయబోతున్నారు ఈరోజు. మరి ఈనాడులో రాలేదు, జ్యోతిలో రాలేదే అంటే సాక్షి వాళ్ళు మీతో పాటు కూర్చొని దర్యాప్తు చేస్తున్నారా, ఇంటరాగేట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా దెబ్బేస్తున్నారా ఆ అనుమానితుల్ని, ఆ వడ్డెర బాయ్స్ని, మైనర్ బాలు బాలుర్ని కొడుతున్నారా? వీళ్ళు కూడా సాక్షి వాళ్ళు కూడా, సాక్షి ఛానల్ వాళ్ళు కూడా అక్కడ కూర్చొని కొడుతున్నారా వాళ్ళని మీతో పాటు? సరైంది.